తమిళనాట top cinema star Thalapathy Vijay political entry ఇచ్చారు. గత కొన్నేళ్లుగా విజయ్ సినిమాల్లో పొలిటికల్ స్టేట్మెంట్లు బాగా వినిపిస్తుండడంతో, సామాజిక సమస్యలపై సెటైర్లు గుప్పిస్తుండడంతో ఆయన రాజకీయాల్లోకి వస్తారని ప్రచారం జరుగుతూ ఉండగా ఎట్టకేలకు దానికి ఓ క్లారిటీ ఇస్తూ విజయ్ ఓ లేఖను విడుదల చేశారు. రాజకీయ పార్టీని స్థాపించినట్లు ప్రకటించిన విజయ్ తన పార్టీకి Tamilaga Vetri Kazhagam టీవీకేగా పేరు పెట్టినట్లు చెప్పాడు. పార్టీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కోసం ఇప్పటికే ఎలక్షన్ కమిషన్కు దరఖాస్తు చేసుకున్నామన్న విజయ్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు పార్టీ సంస్థాగత పనులపైనే దృష్టి సారిస్తున్నామన్నారు. కనుక రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయటం కానీ ఏ పార్టీకి మద్దతు ఇవ్వటం కానీ చేయమని విజయ్ స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే తమిళనాడు ఎన్నికలే లక్ష్యంగా బరిలోకి దిగుతామని ప్రకటించిన విజయ్ తమిళనాడులో పెరిగిపోతున్న అవినీతి, వేర్పాటువాద రాజకీయాలు, సంస్కృతిని అణిచివేసే పనులతో విసుగు చెంది తనే రాజకీయాల్లోకి వస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు టీవీకే విజయ్ పేరిట సోషల్ మీడియా అకౌంట్లను ఆయన టీం ప్రారంభించింది. Tamilaga Vetri కళగానికి చైర్మన్గా విజయ్ పేరును జనవరి ఇరవై ఐదున జరిగిన పార్టీ జనరల్ బాడీ మీటింగ్లో డిసైడ్ చేసినట్లు విజయ్ తన లేఖలో పేర్కొన్నారు.